కుంభరాశి వారికి జనవరి 25 ఆదివారం రోజు మీకు ప్రత్యేకంగా మారబోతుందండి. కుంభరాశి వారు ఎవరైనా సరే శ్రద్ధగా వినండి. ఈరోజు మీ ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించే పరిస్థితి తప్పకుండా ఏర్పడుతుంది. వాళ్ళు మీ సహాయం కోరవచ్చు, లేదా గతంలో మిమ్మల్ని తప్పుగా అర్థం చేసుకున్న వాళ్ళే ఈరోజు మీ విలువను గుర్తించవచ్చనమాట. ఈరోజు మీ జీవితంలో ఒక ముఖ్యమైనటువంటి సంకేతం దాగి ఉంది. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు తప్పకుండా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే శుభ సూచన మీకు చాలా ఉపయోగపడుతుందండి. కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. అందుకే కుంభరాశి వారి లోతైన ఆలోచనలతో భవిష్యత్తును ముందే ఊహించే శక్తిని తప్పకుండా కలిగి ఉంటారనమాట. కుంభరాశి వారు ఎవరైనా సరే అండి, మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు మీ సపోర్ట్ అయితే ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. లైక్ చేశాక హైప్ అనే ఆప్షన్ వస్తుంది, హైప్ పైన కూడా మీరు క్లిక్ చేయండి. కుంభరాశి వారి ముఖ్య లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే కనుక ఎక్కువగా మాట్లాడరండి, కానీ లోతుగా ఆలోచిస్తారు. ఎవరికి చెప్పకుండా ఇతరులకు సహాయం చేస్తారు. బాధలో ఉన్న వాళ్ళని చూసి అసలు తట్టుకోలేరండి. నమ్మితే ప్రాణం పెడతారు, మోసమైతే జీవితాంతం గుర్తు పెట్టుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. తమ బాధను బయటికి చూపించరు, లోపలే దాచుకుంటూ ఉంటారు. ఇలాంటి మనస్తత్వం వల్లే చాలాసార్లు మీ గొప్పతనం ఆలస్యంగా గుర్తించబడుతుందని కూడా చెప్పుకోవచ్చు. అలాగే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిష నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలలో ఈ నక్షత్రాల్లో పుట్టినటువంటి వారిని కుంభరాశి వారి కిందికి మనం పరిగణించబడతారండి. అలాగే ఈరోజు కుంభరాశి వారికి కలిసి వచ్చే శుభరంగు వచ్చేసి బ్లూ కలర్, నీలం, అలాగే లైట్ గ్రీన్ అండి. ఈ రంగులు ధరించడం వల్ల మనసుకు ప్రశాంతత మరియు అదృష్టం కలిసి వస్తుందన్నమాట. అలాగే ఈ రోజున కుంభరాశి వారికి కలిసి వచ్చేటువంటి శుభ సంఖ్య వచ్చేసి 4 మరియు 8. ఈ సంఖ్యలు ఆర్థిక విషయాల్లో మరియు కీలక నిర్ణయాల్లో మీకు అనుకూలంగా పనిచేస్తాయండి. ఉత్తర దిక్కు ప్రయాణం రేపటి రోజున మీకు చాలా శుభవార్తలను తీసుకొచ్చేలా ఉంటుంది. అనుకోని అవకాశాలను కూడా తీసుకొని వస్తుందన్నమాట. అలాగే ఈ యొక్క కుంభరాశి వారికి ఈ ఆదివారం మీకు గౌరవం పెరిగే రోజు. మీ ముందు చేతులు జోడించే వాళ్ళు మీ జీవితంలో కొత్త మార్పులకు కూడా కారణమవుతారండి. తప్పకుండా మీ జీవితంలో ఈరోజు ఎన్నో అద్భుతాలు తప్పకుండా చూడబోతున్నారని చెప్పుకోవచ్చు అనమాట. మీ ముందు ఇద్దరు వ్యక్తులు చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవాలి. ఈ రాశి వారి గురించి కనుక మొదటగా వీరి యొక్క మనస్తత్వాన్ని మనం చెప్పుకున్నాం కదా, చాలా లోతైనటువంటి ఆలోచించేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. మీ పక్కన వాళ్ళని నమ్మిన విధంగా మిమ్మల్ని మీరు ఏ విషయంలో కూడా పెద్దగా నమ్ముకోరు. ఇదే మీలో ఉన్నటువంటి ఒక మైనస్ అని చెప్పుకోవచ్చు, ఒక పెద్ద మిస్టేక్ అనమాట. ఇక్కడి నుండి అయినా కానీ మీకు మీరు ఉన్నటువంటి అలవాట్లను తప్పకుండా మార్చుకోవాల్సినటువంటి అవసరం రాబోతుంది. ఎందుకంటే ముందుగా ఈ రెండు పనులను అయితే మీరు తప్పకుండా చేయాలి. రెండు ముఖ్యమైనటువంటి విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాలి. మొదటగా మీరు దైవారాధన చేయడం అనేది అసలు మర్చిపోద్దండి. రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీకు అనుకున్నటువంటి వాటిలో ప్రతి ఒక్కటి కూడా మీకు తప్పకుండా విజయాన్ని అయితే చూస్తారండి. అలాగే దైవారాధన చేయడం కుదరకపోయినా కానీ, రోజు కుదరకపోయినా కనీసం మీకు వారంలో ఒక్కసారైనా కానీ కుదురుతుంది కదండి. మరి అలా కుదిరినప్పుడల్లా దైవారాధన చేసుకుంటే సరిపోతుంది. ఏది చేసినా కానీ దీపారాధన మనస్ఫూర్తిగా చేసుకోండి. కాబట్టి ఈ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకునేటువంటి మాత్రం మీలో అంటే మీకున్నటువంటి విశ్వాసం, నమ్మకంతో ఈ వీటితో పాటుగా భగవంతుడి యొక్క ఆరాధన, భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మనందరికీ కూడా చాలా ముఖ్యం. ముఖ్యంగా చెప్పుకోవాల్సి ఉంటే కనుక మనకు తప్పకుండా కులదేవత యొక్క ఆరాధన చాలా చాలా ముఖ్యమండి. అయితే మీ యొక్క కులదేవతను విస్మరిస్తూ ఉన్నారు ఈ మధ్యకాలంలో. మీకు తెలియకపోవచ్చండి. ఒకవేళ తెలిస్తే పెద్దలను అడిగి సంప్రదించి మీ యొక్క పూజా విధానాన్ని చక్కగా ఆచరించేవారు ఉన్నారు కదా. ఈ రాశివారు తెలియని వారి విషయం గురించి మాట్లాడుతున్నానండి. ఎవరైనా కానీ కులదేవత గురించి తెలియకపోతే మీ పెద్దవాళ్ళని కానీ మీ యొక్క కులదేవతలను కానీ అడిగి తెలుసుకోండి. కులదేవత ఆరాధన చేయడం మీ జీవితంలో వచ్చేటువంటి మార్పులను తప్పకుండా మీరు కల్లారా చూస్తారండి. అయితే మన పెద్దల కాలం నుండి వస్తున్నటువంటి కులదేవతను మర్చిపోకూడదండి. ఎప్పుడైనా కానీ మన యొక్క పితృదేవతలు ఏ విధంగా అయితే ఉంటారో మన కులదేవతలు కూడా మనల్ని అనుగ్రహిస్తూ గమనిస్తూ ఉంటారనమాట. అంటే మన తాత ముత్తాతల నుండి వస్తున్నటువంటి ఆచారాలు, సంప్రదాయాలు మనం విస్మరించి వాటి గురించి మర్చిపోయి ఉన్నటువంటి కాలంలో ఎవరి లైఫ్ వాళ్ళని బిజీగా గడిపేస్తూ ఉంటారు. కాబట్టి మీ ఏంటంటే కనుక ఒక్కొక్కసారి పెను ప్రమాదాలు జరగవలసినటువంటి సిచ్యువేషన్లో కూడా మీరు పడేటువంటి అవకాశాలు ఆ దేవత మనకు ఎన్నోసార్లు కల్పించి ఉండవచ్చు. అంటే మీ యొక్క అనుగ్రహం అనేది మీ యొక్క పుణ్యం కాదండి, మీ యొక్క తాత ముత్తాతల కాలం నుంచి చేసినటువంటి పూజ ఫలితం అని చెప్పుకోవాలి. కాబట్టి మీరు మర్చిపోయారనే విషయాన్ని మళ్ళీ ఎన్నోసార్లు మీకు గుర్తు చేస్తూ ఉండవచ్చు, ఎన్నో రకాలుగా సూచనలు అందిస్తూ కూడా ఉండవచ్చు. కాబట్టి ఆ కులదేవత ఆరాధనను అసలు మర్చిపోద్దండి. అలాగే ఎన్ని పరిస్థితులు ఏర్పడినా మన ఇష్ట దైవాన్ని మన నామస్మరణ చేసుకుంటూ ఉండాలన్నమాట. మీరు ఎక్కువగా కోపానికి గురి కాకండి. ఇక కొంతమంది మీ ముందు ప్రత్యేకంగా చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీకు తిరుగులేదని కూడా చెప్పుకోవాలండి. ఇప్పటి వరకు మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఎవరైతే మీ పతనాన్ని కోరారో, ఎవరైతే ఇంతకుముందు గతంలో మిమ్మల్ని మోసం చేశారో, ఎప్పుడు చూసినా కూడా మిమ్మల్ని ఎగతాళి చేశారో, మీరు దేనికి పనికిరారని చెప్పి నలుగురు ముందు మిమ్మల్ని అనవసరమైనటువంటి మాటలతో దూషించి మిమ్మల్ని కొంచెం తక్కువపరిచే విధంగా మాట్లాడినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మీ ముందు రేపటి రోజున మమ్మల్ని మాది తప్పైంది, క్షమించండి, మేము మీ ముందు తలదించుకొని క్షమాపణ అడుగుతున్నాము, ఇంతవరకు మిమ్మల్ని మేము ఏర్పరిచినటువంటి గాయానికి మా క్షమాపణలు మేము తెలుపుతున్నామని చెప్పి తప్పకుండా మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు అయితే చెప్పుకుంటారనమాట. మీ మనసుకు చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంటుంది, తప్పకుండా మీకు అనిపిస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే మన ముందు తప్పు ఒప్పుకొని ఎవరైనా సరే మా తప్పైంది క్షమించండి, మేము ఇంతవరకు చేసినటువంటి వాటికి మేము ఇప్పుడు శిక్షణ అనుభవిస్తున్నాము, మిమ్మల్ని అన్నందుకు మేము చాలా బాధపడుతున్నామని ఎవరైనా మన ముందు చెప్తే కనుక మనకు వారు తప్పును తెలుసుకున్నారులే అని క్షమాపణ మనం తప్పకుండా చూసుకుంటాం కదా. అలా మీకు తప్పకుండా రేపటి రోజున ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందు చేతులు జోడించి క్షమాపణలు అయితే అడుగుతారనమాట. వారే స్వయంగా వచ్చి మీ ముందు కూర్చొని మా తప్పైపోయిందని చెప్పి మిమ్మల్ని క్షమాపణ అయితే తప్పకుండా వేడుకుంటారనమాట. మరి మీ జీవితంలోకి వచ్చి చేతులు జోడించబోతున్నారంటే ఖచ్చితంగా వారు ఏదో ఒక ప్లాన్తోనే మీ జీవితంలోకి ఎంటర్ అవ్వబోతున్నారని కూడా గుర్తుపెట్టుకోండి. అంటే ఏదో ఒక అవసరం కోసం మీ దగ్గరకు రాబోతున్నారు కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా తిరిగి క్షమాపణలు వేడుకోగానే మీ మనసు వెంటనే కరిగిపోకుండా కొంచెం ఆలోచించుకోండి. వారి యొక్క నక్క వినయాలను ఏమాత్రం కూడా కొంచెమైనా కానీ నమ్మి మరలా మీ జీవితంలోకి వాళ్ళను ఆహ్వానించి మీ బలహీనతల గురించి, మీ ప్రాబ్లమ్స్ గురించి, మీకున్నటువంటి అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి గురించి కనుక వాళ్ళతో షేర్ చేసుకున్నట్లయితే మరలా తిరిగి మీ జీవితంలోకి మీకు మీరుగా ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ రోజున ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది కూడా తప్పకుండా మీరు తెలుసుకోవాలి. మిమ్మల్ని ఎవరైనా నమ్మించి మోసం చేసేటువంటి ప్రయత్నం చేయవచ్చు. కొత్త వ్యక్తులు తప్పకుండా కొత్త వ్యక్తుల పరిచయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ వ్యాపార రీత్యా ఈరోజు అద్భుతమైనటువంటి ఫలితాలను మీరు పొందబోతున్నారు. అలాగే ప్రయాణాలు అనుకూలంగా కూడా ఉంటాయండి. ఈరోజు మీరు పఠించవలసినటువంటి నామం ఓం గురు దత్తాత్రేయ, ఓం గురు దత్తాత్రేయ నమః అనేటువంటి నామాన్ని 11 సార్లు తప్పకుండా ఉచ్చరించండి. ఇంట్లో తప్పకుండా దీపారాధన చేసుకోండి. పరమేశ్వర ఆరాధన తప్పకుండా రేపటి రోజున చేసుకోండి. టీవీలో కానీ ఫోన్లో కానీ దత్తాత్రేయ స్వామివారి యొక్క చక్కగా స్వామివారికి సంబంధించినటువంటి స్తోత్రాలను, అలాగే స్వామివారికి సంబంధించినటువంటి ఏదైనా కథలను కానీ వినడం ఈరోజు అలాగే మీ మనసు అనేది కూడా ప్రశాంతంగా ఉంటుందన్నమాట. అలాగే రేపటి రోజున రథసప్తమి, అలాగే రేపటి రోజున సూర్య భగవానుడికి మనస్ఫూర్తిగా మీరు మీ కోరికలని చెప్పుకోండి. స్వామివారు చక్కగా మీ జీవితంలో జరిగేటువంటి అద్భుతాలను మీరు తప్పకుండా చూస్తారనమాట. కొంతమంది వ్యక్తుల ద్వారా మీరు మంచి ప్రశంసలు కూడా పొందుతారు. అంటే మీకు ఎవరి ముందైనా కానీ ప్రశంసలు పొందాలని చెప్పి కలలు కన్నా ఉంటారో అటువంటి వ్యక్తుల ముందు మీరు ఈ రోజున నిరూపించుకునే విధంగా ఈ రోజున కొంతమంది వ్యక్తుల ముందు మీరు శభాష్ అనే విధంగా ప్రశంసలను అయితే మీరు తప్పకుండా పొందుతారండి. ఈ విధంగా అయితే ఈ రాశి వారికి అన్ని రంగాల వారికి కూడా చాలా సానుకూలమైనటువంటి మార్పులు అయితే కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఈ రోజున కుటుంబ పరంగా కూడా శాంతి, సౌఖ్యం, అలాగే చిన్నపిల్లల దగ్గర నుండి ఇంట్లో వాళ్ళందరితో కూడా ఈ రోజున చాలా సరదాగా అయితే గడుపుతారు. స్నేహితులతో చాలా సంతోషంగా ఉంటారు. వృత్తిరీత్యా బయటకు వెళ్ళినప్పుడు కూడా ఎక్కడో ఎక్కువగా ఒత్తిడికి గురి కాకుండా మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకుంటారండి. మంచి శుభకార్యాలు, అలాగే ఏదైనా శుభకార్యాలకు సంబంధించినటువంటి చర్చలు కూడా జరుపుతారనమాట. ఈ విధంగా చాలా అద్భుతంగా సానుకూలంగా కొంచెం మీకు ప్రతికూలమైనటువంటి సమయం చాలా తక్కువగా ఉంది. ఆ సమయంలోనే కూడా మీరు కొంత ఒత్తిడికి గురి కాకుండా ఉండాలంటే దైవతారాధన తప్పకుండా మరి చేసుకోండి. చాలా మంచి విషయాలను, మంచి ఆలోచనలను చేయడం వల్ల మీ జీవితంలో ఎన్నో మార్పులు అయితే వస్తాయని. మరియు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయం ఏమిటంటే కులదేవత ఆరాధన తప్పకుండా చేసుకోండి. మనము ఎప్పుడైనా సరే కులదేవతను ఎప్పటికీ కూడా మర్చిపోకూడదు. చాలా అంటే చాలా మనము మర్చిపోకుండా ఎప్పటికీ కూడా గుర్తుపెట్టుకునే విధంగా మన జీవితంలో ముఖ్యంగా కులదేవత ఆరాధన ముఖ్యమన్నమాట. మరి కుంభరాశి వారికి ఈరోజు వచ్చినటువంటి ఈ సందేశం యాదృచ్ఛికం కాదు, దైవమే మీకు గుర్తు చేసే సూచన ఇది. మీ ఓర్పు, మీ నిజాయితీకి ఇప్పుడు ఫలితం కనిపించే సమయం దగ్గర పడిందండి. మీ ముందు చేతులు జోడించే వాళ్ళు మీ విలువను గుర్తించే రోజులు మొదలయ్యాయని సంకేతం. మనసులో ఉన్న బాధను ఇంకా దాచుకోవద్దు. ఈ ఆదివారం మీకు కొత్త ఆశను, కొత్త దారిని చూపించే రోజు. శనిదేవుడు ఆశీస్సులు మీపై పూర్తిగా ఉన్నాయి. ఈ వీడియో ముగిసేలోపు మనసులో ఒక కోరిక కోరుకోండి, అది నెరవేరే దిశగా మొదటి అడుగు పడబోతుంది. కాబట్టి ఈ దిన ఫలితాలు మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి. మీ కుంభరాశి మిత్రులతో తప్పకుండా షేర్ చేసుకోండి. ఇలాంటి నిజమైన ఫలితాల కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ జీవితం వెలుగులతో నిండాలని, దైవం ఎప్పుడూ మీ వెంటే ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరో శుభ సందేశంతో తప్పకుండా కలుద్దాం. ఈ కుంభరాశి వారికి ఈ వీడియో మనస్ఫూర్తిగా నేను నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చితే కనుక తప్పకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడూ ఉంటుందని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఇక సెలవు తీసుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు. Thank you for watching.